మన హిందూ శాస్త్రాలలో పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల జూన్ పదకొండవ తేదీన బుధవారం నాడు జ్యేష్ఠ పౌర్ణమి ఏర్పడింది. ఈ నెలలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున ఎన్నో అమృత గడియలు ఏర్పడుతున్నాయి. ఈ పౌర్ణమి రోజున సంపదలకు దేవతలైన లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు నడిచొస్తుందట. కాబట్టి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. పౌర్ణమి రోజున పసుపు రంగు వస్త్రాలు వేసుకుంటే కుబేర యోగం కలిసొస్తుంది. పౌర్ణమి రోజు తులసి మొక్కను పూజిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. పౌర్ణమి రోజున తులసిని పూజించిన వారికి లక్ష్మీదేవి భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి పౌర్ణమి రోజున తప్పనిసరిగా తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి ప్రదక్షిణాలు చేయండి. అలాగే రావి చెట్టును పూజించినా సరే ఈ సంవత్సరం మొత్తం ధనయోగం కలిసొస్తుంది. రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. కాబట్టి ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున రెండు రావి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎంతో శక్తివంతమైన జ్యేష్ఠ పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ కుబేర రాజయోగం వరిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి నాడు ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఏ ఇంట్లో అయితే పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లల్లోకి తప్పనిసరిగా లక్ష్మీదేవి తన పాదాన్ని మోపుతుంది. జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడకుండా లక్ష్మీదేవి మీ ఇంటిని సంరక్షిస్తుంది. పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించండి, లేదా రెండు అరటి పండ్లను సమర్పించండి. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయ కొట్టండి. లక్ష్మీ అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇక మనలో చాలామంది సొంతింటి కల ఉంటుంది. అలాగే భూమును కొనాలనే ఆశ ఉంటుంది. అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి.
ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే కుంకుర్మాయ ధర ధర దురంధరాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజలో ఉపయోగించే తమలపాకులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. తమలపాకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఐదు తమలపాకులను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా అష్టనిధులతో నిండిపోతుంది. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీస్తే మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. కటిక పేదవాడైనా సరే ధనవంతులు అవ్వక తప్పదు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. ఇలాంటి మంచి అవకాశాన్ని వదులుకోవద్దు. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకుంటున్నారు. అయితే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. విశేషంగా ఈ పౌర్ణమి నాడు లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఇక ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుందట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు చెత్తా చెదారం లేకుండా చక్కగా శుభ్రం చేసుకొని ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి. ఈ దీపాలు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది. ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు పాలు పోసి ఒక నెయ్యి దీపం వెలిగించండి. అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే ఈ పౌర్ణమి రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోండి. పౌర్ణమి రోజున గుమ్మడికాయ కడితే మీ కుటుంబం అంతా ఆయుర్ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ళ ఉప్పును కట్టి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. మీ కుటుంబంపై దేవుని ఆశీర్వాదం ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున చంద్రుడు చాలా ప్రకాశవంతంగా కనిపిస్తాడు. చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున చంద్రుణ్ణి చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. చంద్రకిరణాలు మన శరీరంపై పడితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి నాడు నీటిలో రాళ్ళ ఉప్పు వేసి ఆ ఉప్పు నీటిలో ఇంటిని శుభ్రం చేయండి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది.
పౌర్ణమి రోజున పొరపాటున కూడా చద్దన్నాన్ని తినకూడదు. అలాగే మాంసాహారం, ముల్లంగి, దుంప, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారాన్ని తినకూడదు. ఇక ఈ రోజున తప్పనిసరిగా భార్యాభర్తలు ఇద్దరు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే పౌర్ణమి నాడు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం వంటివి చేయకూడదు. పౌర్ణమి రోజున గాయత్రి మంత్రాన్ని చదివితే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున నలుపు రంగు దుస్తులను ధరించకండి. అలాగే ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా పేదలకు దానం చేయండి. పౌ- పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది.